నమస్తే, నేను మీ సతీష్. రఘురామకృష్ణంరాజు, ప్రస్తుత ఉండి శాసనసభ్యులైనటువంటి రఘురామకృష్ణంరాజు గారి పైన గతంలో తాను ఎంపీగా ఉన్నప్పుడు జరిగినటువంటి సిఐడి కార్యాలయంలో custodial tourcher లేదా థర్డ్ డిగ్రీ వ్యవహారంలో ప్రధానంగా తాజాగా తెరపైకి వచ్చినటువంటి పేరు మాజీ C I D chief P V Sunil Kumar. ఆయనకు కూడా ఉచ్చు బిగైపోతా ఉంది. ఈ కేసులో ఆ ఎఫ్ఐఆర్లో ఆయన పేరు కూడా నమోదు కాబోతుంది అనేటువంటి క్రమంలో పీవీ సునీల్ కుమార్ తాజాగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి రఘురామకృష్ణంరాజు గారి కేసు వ్యవహారంలో ఎలాంటి ఆధారాలు లేవు, అయినా కూడా తన పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అంటూ పీవీ సునీల్ కుమార్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, ప్రధానంగా ఏదైతే పీవీ సునీల్ కుమార్ గారు ఈ వ్యవహారంలో రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేసినటువంటి వ్యవహారంలో ఆయన ఉన్నారు అనేటువంటిది, ఆయన పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు కాబోతోంది అనేటువంటిది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ వాళ్ళ వాదన ఏమిటంటే, రఘురామకృష్ణంరాజు గారు మ్యాజిస్ట్రేట్ ముందరికి వెళ్ళినప్పుడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులను ఎందుకు చెప్పారు, కనీసం ఆయన పైన దాడి జరిగిందని గుంటూరు హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించినటువంటి డాక్టర్లు కూడా చెప్పలేదు, ఏదైతే మిలిటరీ హాస్పిటల్లో ఇచ్చినటువంటి సర్టిఫికెట్ కూడా ఏదైతే నివేదిక ఉంటుందో అది కూడా రిపోర్ట్ అనేటువంటి సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకి ఇచ్చారు. మరి ఈ క్రమంలో నా పాత్ర ఉంది, లేదంటే నా మీద వాంగ్మూలాలు ఇచ్చారు అని చెప్పడం అర్ధరహితం అంటూ ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
సతీష్ గారు, ఎప్పుడైనా దొంగతనం చేసిన వాడు దొరికిన తర్వాత నేను దొంగతనం చేశానని వెంటనే ఒప్పుకుంటాడా? పోలీస్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాతే ఒప్పుకుంటారు. సో ఈయన పెద్ద సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా కూడా అతను మామూలు క్రిమినల్ ఏదైతే మాట్లాడతారో అలాగే మాట్లాడుతున్నాడు. ఇవాళ కోర్టులు లేకపోతే హాస్పిటల్స్ లేకపోతే మిగతా వాళ్ళు ఎవరూ నిర్ధారించకపోయినా ప్రజా కోర్టులో తేలిపోయింది. వాళ్ళు కొట్టిన మాట వాస్తవం, రాక్షసంగా వాళ్ళు చేసినటువంటి ఇది అనేక సందర్భాల్లో రఘురామకృష్ణరాజు గారు క్లియర్గా పూసగుచ్చినట్టుగా చెప్పటం, ప్రజలు నమ్మటం కూడా జరిగింది. అయితే ఏదైతే ఇతను ఆరోపిస్తున్నాడు, చెప్తున్నాడో, నా పేరు రఘురామకృష్ణరాజు గారు చెప్పలేదు అనేటువంటిది ఏంటంటే, ఆ టైంలో ఆయన ఒక భయభ్రాంతులు అయినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టు, సిట్టింగ్ ఎంపీ, తనకి జరిగినటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ అనేటువంటి దాన్ని డైజెస్ట్ చేసుకునే పరిస్థితిలో ఉండడు. తర్వాత ఇక్కడ నుంచి బయట పడతాడా పడలేడా అనేటువంటి, ఇంకా ఎన్ని రోజులు ఈ దుర్మార్గుల చేతిలో ఉండాల్సి వస్తుందో అనేటువంటి భయం కూడా అతనిలో ఉండుండొచ్చు. కాబట్టి చెప్పలేకపోయాడు. నడవలేకపోవటం, మనిషి ఇద్దరు మనుషులు పట్టుకొని నడవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనం చూసాం. ఒకవేళ గుర్తు తెలియని వ్యక్తులు మీ కస్టడీలో ఉన్నప్పుడు వచ్చి కొట్టారు అంటే బాధ్యత ఎవరిది? మీదే కదా. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతోందో వాళ్ళదే కదా బాధ్యత.
సో నిన్నటిదాకా ఏమైంది, ఈ విజయపాల్ అని ఎవరైతే కీలక వ్యక్తి ఉన్నాడో అతను దొరకకుండా అటు ఇటు తిరుగుతూ ఉండటం మూలన, తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం వేసుకోవటం, దీంతో ఏంటంటే అక్కడ స్తబ్దంగా ఉంది ఆ కేసు. చాలామందిలో ఏమనుకున్నారు, జత్వానీ కేసు రఘురామకృష్ణరాజు గారు అంత ముందే పెట్టారు కదా, జత్వానీ కేసులో ఇంత క్విక్గా యాక్షన్ తీసుకున్నారు, దీంట్లో ఎందుకు తీసుకోలేదని ప్రజల్లో ఆగ్రహం ఉంది. కానీ నేను గతంలో కూడా రెండు మూడు సార్లు చెప్పాను, టెక్నికాలిటీస్ కొన్ని ఉంటాయి, అక్కడికి లీడ్ చేసేటువంటి తీగ దొరకాలి.
అవును
ఆ తీగను పట్టుకుంటే కానీ డొంక దాకా వెళ్ళరు. ఇప్పుడు ఎప్పుడైతే అక్కడ ఆ కోర్టు డినై చేసిందో యాంటిసిపేటరీ బెయిల్, మొత్తం ఇక ఎంక్వైరీ అనేటువంటిది స్పీడప్ అయింది. ఎవరైనా సరే మీరు అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటారు అన్నప్పుడు ప్రవర్తించే తీరు వేరుగా ఉంటుంది. మీరు వాళ్ళని అలా నమ్మించారు. కానీ ఇవాళ మారిపోయి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీడికి ఇంకా పది పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఉన్నప్పుడు మిమ్మల్ని కాపాడటానికి ఎవడు అబద్ధం చెప్పడు. ఇవాళ చూస్తున్నాం ప్రతి వాడు అప్రూవర్గా మారిపోతున్నాడు కేసు పడగానే. ఎందుకంటే శిక్ష తగ్గుద్ది, ఇంకా వాళ్ళు కనుక దయదలిస్తే వాడిని నిందితుడిగా కాకుండా సాక్షిగా తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి పూసగుచ్చినట్టు ఉన్నదున్నట్టుగా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఎవరు చేశారు, ఏం చేశారు, ఫోన్లో చూపిస్తామేంటి, కొట్టడం ఇలా కాదని చెప్పి స్వయంగా ఆయనే వచ్చింది అనేటువంటిది క్లియర్గా రికార్డు అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ అయిన తర్వాత మీ విషయానికే వద్దాం. ఇక్కడంతా సక్రమంగా జరుగుతుందని మీరు అనుకున్నట్టుగానే కనుక కోర్టు అనుకుంటే, కోర్టు హైదరాబాదు మిలిటరీ హాస్పిటల్కి ఎందుకు రిఫర్ చేసేది? చేసిన తర్వాత వాళ్ళ రిపోర్ట్ చూడగానే అతనికి బెయిల్ ఎందుకు ఇచ్చింది అంటే, మీ రిపోర్ట్ తప్పు, మీరు చేసింది తప్పు అని భావించారు కాబట్టే ఇమీడియట్గా అతనికి బెయిల్ వచ్చింది. వాళ్ళు క్లియర్గా అక్కడ రిపోర్టు ఏమంటే అరికాళ్ళు కందిపోయినట్టు కొట్టుంటే ఏమీ జరగలేదని ఎవరిస్తారని రిపోర్టు. గుంటూరులో మీకు జ్ఞాపకం ఉంటే ఆ రోజు ఏం చెప్పిందంటే కోర్టు కూడా, మీ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించండి, ఇంకొక ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూపించండి అని చెప్పేసి క్లియర్ కట్ డైరెక్షన్స్ ఉన్నాయి.
అవును
రమేష్ హాస్పిటల్, గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి వీళ్ళు అంగీకరించకుండా కేవలం గవర్నమెంట్ రిపోర్ట్ తోటే వాళ్ళు అతన్ని ఇచ్చేయటం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ప్రభావతి ఎవరు? స్థానిక వైసీపీ నాయకుడు భార్య అనేటువంటిది ఆ రోజునే పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. వీళ్ళందరూ కుట్రపూరితంగా అందరూ కలిసి చేసినటువంటి దాని మీదే రఘురామకృష్ణరాజు గారు ఎవరినీ వదిలిపెట్టకుండా కొట్టిన వాడిని, కొట్టించిన వాడిని, ఆ తర్వాత ఆ పైన ఉన్నటువంటి వాడిని, తర్వాత దొంగ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి ఆవిడతో సహా అందరినీ కూడా దాంట్లో బుక్ చేయటం జరిగింది. ఇవాళ ఖచ్చితంగా సునీల్ కుమార్ అనేటువంటి వ్యక్తి అరెస్ట్ అవ్వటం ఖాయం అనేటువంటిది ఇప్పుడు దొరికినటువంటి సాక్ష్యాధారాల మీద చూస్తే నిర్ధారణ అవుతుంది. ఇది ఇక్కడతోటి ఆగకుండా సునీల్ కుమార్ గనక నిజంగా సునీల్ కుమార్ని విచారిస్తే ఇక్కడే అందరికీ ఆసక్తికరమైనటువంటి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేపు సునీల్ కుమార్ అరెస్ట్ అవ్వటం ఖాయం, అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించడం కూడా ఖాయమే. మరి ఇది నా అంతట నేను చేస్తానని చెప్తాడా, లేకపోతే పై వాళ్ళ ఆదేశాలతో చేస్తానని చెప్తాడా అనేటువంటిదే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అప్పుడున్నటువంటి చీఫ్ మినిస్టర్ గారు ఇన్స్ట్రక్ట్ చేయకపోతే సునీల్ కుమార్కిను ట్రిపుల్ ఆర్ గారికి, రఘురామ కృష్ణరాజు గారికి వ్యక్తిగతమైన ద్వేషం ఏముంటుందండి? పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తే జరిగిందనేటువంటి తెలిసిందే కాబట్టి ఇది పెద్ద తలకాయ దాకా వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వాళ్ళకుండేటి వైసీపీ వైసీపీ చెప్పిన పనులు చేసే వాళ్ళకున్న ఏకైక మార్గం ఏంటంటే ఏదన్నా ఒక విషయం వచ్చింది అంటే ఎదురుదాడి చేయటం అనేటువంటిది వాళ్ళ లక్షణం రాజకీయ నాయకులుగా. ఆ రాజకీయ నాయకుల లక్షణమే ఈ సునీల్ కుమార్కి కూడా వాళ్ళతోటి బాగా అంటగాగాడు కాబట్టి అలవాటు వచ్చినట్టుంది. కళ్ళ ముందు క్లియర్గా ఆధారాలు కనబడుతున్నా ఇంకా డినై చేయటం అంటే ఏంటంటే అతనికి తెలుసు అతను ఏం చేశాడో, జరగబోయేది కూడా అతనికి తెలిసి నిద్రలేని కానీ రాత్రులు గడుపుతూ ఉండి ఉంటాడు. ఎందుకంటే తన తోటి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ల పరిస్థితి ఏంటో చూశారు. వాళ్ళ మీద కేవలం సస్పెన్షనే పడ్డది, ఇతని మీద క్రిమినల్ ప్రొసీజర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ అతన్ని చంపడానికి ప్రయత్నం చేశారు కాబట్టి హత్యాయత్నం కాబట్టి బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉండదు, ఇమీడియట్గా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని చూసే కంగారు పడుతున్నాడు అనేటువంటిది నా భావన.
రైట్, ఏదైతే చేసినటువంటి తప్పులు ఈ రోజున పాపాలుగా మారి అవి తనకి శాపాలుగా కూడా పరిణమించబోతున్నటువంటి నేపథ్యంలో వాటితోటి నిద్రలేని రాత్రులు గడిపే స్థాయిలో పీవీ సునీల్ కుమార్ కూడా భయపడతా ఉన్నారు. మరి ఆ తప్పులను కప్పిపుచ్చి ప్రజల దృష్టి మరల్చే దిశగానే ఈ రకమైనటువంటి ప్రకటనలు ఆయన చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కానీ ఖచ్చితంగా ఈ వ్యవహారం అనేటువంటిది పీవీ సునీల్ కుమార్ మెడకి ఒక ఉచ్చుగా కూడా బిగిపోతా ఉంది అనేటువంటి భావాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you.